నాలుగు వందల సీట్లతో మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం జహీరాబాద్ పార్లమెంటు ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు రాష్ట్రంలో రోడ్లు రైల్వేల అభివృద్ధి చేస్తోంది బీజేపీ ప్రభుత్వం కేసీఆర్ లాగానే రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతోంది రెండు వందల యూనిట్లు దాటిన తరువాత ఛార్జీలు వసూలు చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నారు ఏడు లక్షల కోట్లు కేసీఆర్ అప్పులు చేస్తే అంతకు మించిన అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసేందుకు రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నారు అధికారంలోకి రాకముందు అన్ని ఉచితంగా అని చెప్పి ఇప్పుడు షరతులు పెడుతున్నారు బీజేపీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడుకి పదిహేడు సీట్లు గెలవబోతోంది ప్రధాని మోదీ ఆధ్వర్యంలో దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తోంది వరుసగా మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు

కరోనా వ్యాక్సిన్ ఇచ్చిండు ముద్రా లోన్ ఇచ్చిండు చిరు వ్యాపారులకు లోన్ ఇచ్చిండు ఇట్లా అందరికి విశ్వకర్మలకు పద్దెనిమిది కులాలకు మూడు లక్షల వరకు ఆన్లైన్ లో అప్లికేషన్ చేసుకుంటే లోన్లు వస్తాయని చెప్పి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొని లోన్లు ఇస్తున్నారు ఇది నరేంద్ర మోడీ గారు ఇవాళ చెట్టు పెట్టినా చెట్ల చుట్టూ కంచున్నా ఇవాళ చెత్త తీసుకుపోయే ట్రాలింగ్ ఆ ట్రాలింగ్ నుంచి మూతున్నా ఇవాళ వచ్చినా అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమం ఇక్కడ ఎక్కడన్నా ఎవరికైనా అన్యాయం చేసినట్టు కానీ దళాలు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేసింది తర్వాత పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసింది ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చిన్న ఆమతించేంత మరకలేని నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆ నరేంద్ర మోడీ గారి అనుచరులైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే సాధి చెందటం ఏమీ లేదు ఇలా జైనాబాదు పార్లమెంటు బీజేపీ ఖాతాలో పడుతుండగా దాంతో పాటు పాతదర్శి కూడా మనకి వచ్చే అవకాశం ఉంది పదిహేడుకు పదిహేను సీట్లు తెలిసి వాడాలి కార్యకర్త మామూలు మాకు పని చేసి పెడుతున్నాడు నేను మామూడికే ఓటు ఆ కార్యకర్తను చూసి ఓటు అది బీజేపీ కార్యకర్తలు అంటే అట్లా ఉండాలి రామాయణ

అంత తేడా ఉన్నది ఇది పరిస్థితి ఇక మొత్తం రోజు వద్ద ఇచ్చారు మొన్న రెండు వేల కింద ఇచ్చారమ్మా రెండు వందల యూనిట్ల రూపాయలు చాలితే ఆ కాలిన దానికి ఫ్రీ అంటున్నాడు రెండు వందల ఒక్కటి అయితే మాత్రమే మొత్తం బిల్డ్ అంటున్నాడు కానీ రెండు వందలు ఫ్రీ ఇచ్చి ఆ పై ఒక్కటి నుంచి ధరయ్యాలి కానీ ధర కట్టకుండా మొదటి నుంచి ధర కట్టమంటే మనం రోజు మీటర్ చూసుకోవాలి ఎంత అయింది ఇవాళ ఎంత కాలవాలా రేపు ఎంత కాలవాలా నెల రోజులు ఎంత అనేది మనం రోజు మీటర్ చూసుకుంటా పని చేసుకునే పరిస్థితి అన్నది పోనీ అట్లా కాదు మరి రేషన్ కార్డు ఇప్పుడు ఇంకు పెట్టారు అమ్మ పదేళ్ళ ఇంత పాత ప్రభుత్వం ఇప్పటికొక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు ఇవ్వాలి వరకు కూడా కొత్త రేషన్ కార్డు ముంచే లేదు అప్పుడు ఇంత ముగ్గురు పిల్లలు ఉంటే పెళ్లి పిల్లలు ఇవ్వాలి పదకొండు ఏళ్ళు ఇవాళ అప్పుడు పెళ్ళైనందుకు ఇప్పుడు పదకొండు ఏళ్ళ పిల్లలు ఉన్నాడు మరి ఒకేళ్ళ ముగ్గురు పెళ్లిలైన తర్వాత మూడిళ్ళైతే గృహజ్యోతి ఒకటికి వర్తిస్తే మిగతా కోళ్ళకు వర్తించే పరిస్థితి లేదు మొట్టమొదటి రేషన్ కార్డు వేసి ఆ తర్వాత ఈ కార్యక్రమాలు చేయాలా కానీ అది చేయలేరు